ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
మీడియా సమావేశం ఎందుకనగా అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలో జరుగుతున్న కూటమి పరిపాలన ఎలాగుందని చెప్పడానికి ఈరోజు ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజులు అవుతుంది. సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలం నుంచి గార్లదిన్నె నుంచి మర్తాడుకు వెళ్ళే రోడ్డు గుంతలు మిట్టలుగా తయారైపోయింది. అలాగే సింగనమల మరొకమ్మ దగ్గర నుంచి సింగనమలకు వెళ్ళే రోడ్డు కూడా అక్కడ నీళ్లు పారి గుంతలమయం అయిపోయింది. At the same time Singanamala head క్వార్టర్లో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ మెయిన్ ముఖ్యంగా ఎంఆర్ఓ ఆఫీస్ కూడా కాంపౌండ్ కూడా ఇంతవరకు ఏంది శాంక్షన్ కాలేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం భుజాలు తట్టుకుంటుంది. ఎందుకంటే మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం, అలాగే ప్రజలకు ఇచ్చిన మాట నెరవేరుస్తున్నామని చెప్పి చెప్తోంది. ఓకే, మంచిది. ఈరోజు సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు అని చెప్పి నేను అడుగుతున్నాను. మేడం, మేము మీకోసం ఎంతో హార్నిశలు కష్టపడాం. మీరు ఈరోజు గార్లదిన్నె రోడ్ అయితేనేమి, అలాగే సింగనమల రోడ్ అయితేనేమి, ఇక్కడ సంబంధించిన ఎల్లనూరు పుట్లూరు సంబంధించి, అలాగే బుక్రా సముద్రం సంబంధించి రోడ్లు విస్తరణ గురించి మీరు ఎందుకు ఆలోచించలేదు? అలాగే గౌరవ ఎమ్మెల్యే హోదాలో ఉండి మీరు ఈరోజు ప్రజలకి మీ కార్యకర్తలకు ఏం న్యాయం చేస్తున్నారని చెప్పేసి అడుగుతున్నా. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన మొదలుంచుకొని ఈ రోజు వరకు కూడా అలిగేషన్ జరుగుతున్నాయి. మేము ఒక ఆడపిల్ల, మా ఇంటి ఆడబిడ్డ ఏదో ఒక ఉన్న స్థాయిలో ఉంటే జాతికి న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను గెలిపించడం జరిగింది. ఈరోజు సింగనమల నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డా లేక రెడ్ల రిజర్వ్డ్ అనేది అర్థం కావట్లా. మీరు వెళ్ళి వేరే పెద్ద ఆయన దగ్గర ఉండి అయ్యా నాకు ఈ సాయం చేయండి అని చెప్పారు. ఆయన సాయం చేస్తా, నా చెల్లెలు నా బిడ్డ అని సాయం చేయడానికి ఈరోజు సింగనమల నియోజకవర్గం పర్యటన కూడా సిద్ధపడ్డాడు. అమ్మా, మీకు పరిపాలన చేత కాకుంటే వెంటనే మీ ఎమ్మెల్యే హోదా తీసుకెళ్లి రెడ్ల చేతిలో పెట్టండి. ఎందుకంటే ఆ రోజు మీ మీద ఎంతోమంది అగ్రవర్ణాలు ధ్వజమెత్తినప్పుడు మేము దగ్గరుండి మిమ్మల్ని కాపాడుకున్నాం, మేము దగ్గరుండి మిమ్మల్ని ముందుకు నడిపించాం, మేము దగ్గరుండి మిమ్మల్ని గెలిపించుకున్నాం. మేము చేసిన కష్టానికి ఈరోజు మీరు ఏం చేస్తున్నారు? ద్విసభ్య కమిటీ అంటారు, ద్విసభ్య కమిటీ అంటారు. ద్విసభ్య కమిటీలో ఉన్నతమైన వ్యక్తిని నిందించడం కాదు.
ఉన్నతమైన వ్యక్తిని నిందించడం కాదు, మీ పరిపాలన ముందు పెట్టుకొని ఈరోజు వేరే వర్గాల వాళ్ళని అలాగే వేరే ఉన్నత సొసైటీలో ఉన్నతమైన వ్యక్తిని విమర్శించడం కాకుండా ద్విసభ్య కమిటీ మెంబర్ అని కింద తిరిగే వాళ్ళకి ఒక హోదా, తమరని కింద తిరిగే కొంతమందికి కొన్ని హోదాలు, ఈ భాగం మీది ఈ భాగం మాది పంచుకోవడానికి మీరు ఎవరమ్మా? అంతా కార్యకర్తలే, అంతా తమరి కోసం కష్టపడిన వాళ్ళే. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఎమ్మెల్యే కాకముందు ఒక మాట, ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక మాట మాట్లాడితే సహించేది ఉండదు. రేపొద్దున మీరు సింగనమల నియోజకవర్గం మీ అసెంబ్లీ సమావేశాలు పూర్తి చేసుకొని సింగనమల నియోజకవర్గ డెవలప్ గురించి మీరు ఆలోచించకపోతే మేము వచ్చి సింగనమల నియోజకవర్గం తిరగాల్సి వస్తుంది. ఒకసారి గుర్తుపెట్టుకోండి మేడం. వచ్చి నుంచి కూడా మీరు సింగనమల నియోజకవర్గ డెవలప్ గురించి ఆలోచించండి. లేకపోతే మీకు చేత కాకుంటే రాజీనామా చేసి మీరు వెంటనే రెడ్ల పరిపాలనకి ఆర్డర్ ఇవ్వండి, రెడ్ల చేతిలో పెట్టండి. గుర్తు పెట్టుకోండి, బడుగు బలహీనుల ఆశాజ్యోతి అని అదే ఈ నోటితోని పొగిడే ఆ రోజు లేడీ శివంగా అని చెప్పేసి ఆ మాట నిలబెట్టుకోండి. నిలబెట్టుకోకపోతే నేను పెద్ద ఎత్తున సింగనమల హెడ్ క్వార్టర్లో జై భీమరావు భారత్ పార్టీ అలాగే AP SC ST minority BC JAC తరఫున, ఏపీ ఎంఆర్పిఎస్ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుంది. గుర్తుపెట్టుకోండి మేడం. మీరు సింగనమల నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్, ఎస్సీలు పరిపాలించాలా రెడ్లు పరిపాలించి ఉంటే మీరు మిమ్మల్ని జిల్లా బహిష్కరణ చేయడానికి కూడా మేము వెనుకాడమని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.